Hi friends, welcome back to Ashvika vlogs. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. మీరు చూశారు కదా తమ్నెల్లో, అదేనండి బెండకాయ పొటాటో కర్రీ. ఇదేంటి కాంబినేషన్లో కర్రీ ఉంటుందా అని మీరు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఒకసారి మీరు ట్రై చేయండి ఇంట్లో. ఈ కర్రీ చపాతీతో అయినా రైస్తో అయినా చాలా బాగుంటుంది. బెండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఈ కర్రీ చేయడానికి 2 పొటాటోస్ తీసుకొని క్లీన్గా కడిగి పీల్ అవుట్ చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 1 onion, green chilli, curry leaves, half KG బెండకాయలు తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇది మీ ఆప్షన్ అండి, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదు.
ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి ఒక 5 మినిట్స్ పడుతుంది. ఇప్పుడు ఇందులో 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డలను ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆలుగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి ఆయిల్లో ఫ్రై అవ్వాలి కదా, పెద్దగా కట్ చేసి పెట్టుకుంటే ఆయిల్లో ఫ్రై అవ్వవు తొందరగా. ఇలా చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి ఆయిల్. దీనిని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేకుంటే అడుగంటుతుంది, మళ్ళీ పొటాటో సరిగ్గా ఉడకదు. ఆలుగడ్డ ముక్కలు ఉడకడానికి కనీసం 15 నిమిషాలు పడుతుంది. లో ఫ్లేమ్లో చేసుకుంటున్నాం కాబట్టి టైం పడుతుంది. ఇప్పుడు దీనిపై ఒక లిడ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు ఉడకనివ్వాలి క్యాప్ పెట్టి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా కలుపుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఈ వీడియోలో చూపించినట్టు ఆలుగడ్డ ఉడుకుతుంది సాఫ్ట్గా. ఆలుగడ్డ సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్నటువంటి పసుపు మొత్తం కర్రీ అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పొటాటో ఎంత బాగా సాఫ్ట్గా ఉడికిందో. కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవద్దండి, వేస్తే అడుగంటుతుంది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలను వేసి కలుపుకోవాలి కర్రీ మొత్తం కలిసేటట్టు. బెండకాయలని ముందుగా క్లీన్గా కడిగి ఒక క్లాత్తో తుడుచుకోవాలి. ఇలా తుడుచుకోవడం వల్ల మనకు కర్రీలో వేసినప్పుడు జిగురుగా ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఈ కర్రీలో బెండకాయలు ఎంత బాగా ఉన్నాయో, జిగురు అసలు రావట్లేదు. బెండకాయ ఆలుగడ్డ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీనిని ఒక 10 మినిట్స్ క్యాప్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఏమైనా వాటర్ ఉంటే వెళ్ళిపోతాయి. ఇవి ఫ్రై అయ్యేలోగా మీకు ఒక విషయం చెప్పాలండి, నాకు 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, అలాగే నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు దీనిపై ఒక 10 మినిట్స్ క్యాప్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఈ కర్రీని. 10 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒకసారి క్యాప్ తీసి చూద్దామండి కర్రీ ఎలా అయ్యిందో.
కర్రీలో బెండకాయలతో ఇంత జిగురు కూడా రాలేదండి, చాలా విడివిడిగా ఉంది కర్రీ మొత్తము. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్, కారం కూడా నేను కొంచెం వేస్తున్నాను. పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాను కదా, అందుకనే కారం తక్కువగా వేసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు కారము ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిని మళ్ళీ ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనం సాల్ట్ వేసాం కదా, కొంచెం బెండకాయ కూడా ఫ్రై అవ్వలేదు, ఉడకలేదు. కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉడకనిచ్చుకోవాలి క్యాప్ పెట్టి. ఈ కర్రీలో వాటర్ వేసుకోవద్దండి, వాటర్ వేసుకోకుండానే ఈ కర్రీని చేసుకోవాలి. మనం సాల్ట్ వేసాం కదా, క్యాప్ పెట్టాం కదా, దానివల్ల కొంచెం వాటర్ వస్తుంది ఈ కర్రీలో. ఇలా సాఫ్ట్గా ఉడికినటువంటి కర్రీలో 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఈ ధనియాల పొడి కర్రీ మొత్తం కలిసేటట్టు కలుపుకొని చివరగా కొత్తిమీర వేసుకొని దించేయడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే potato ladies finger curry ready అయ్యింది. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ పిల్లలు చాలా ఇష్టంతో తింటారు. ఈ కర్రీ చపాతీతో అయినా రైస్తో అయినా దేంతో అయినా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో కుదిరితే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అలాగే చూస్తున్న వాళ్ళకి thanks అండి. నాకు 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.